ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకున్నారని చెబుతూ కొంతమంది ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. కానీ ఇది తప్పు. ఈ వీడియో జనవరి ఇరవై మూడున కాంగ్రెస్ థీమ్ సాంగ్ లాంచ్ చేసిన సందర్భంగా తీసిన వీడియో ఇది. కాబట్టి కాంగ్రెస్ ఓడిపోయి సంబరాలు చేసుకుంది అనే వార్త తప్పు. Ranveer Allahbadia alias Beer Biceps India's Got Latent వివాదానికి సంబంధించి ఆయన స్పందన అని చెబుతూ ఈ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు.
सब काम बंद हो गया बहन। I just feel damn guilty. पूरी टीम को इससे एक्सपोज कर दिया।
కానీ ఇది నిజం కాదు. ఈ వీడియో రెండు వేల ఇరవై ఒకటిలో తీసింది. కోవిడ్ నైన్టీన్ సమయంలో తను అనుభవాన్ని పంచుకుంటూ నా వల్ల అందరికీ వైరస్ వచ్చింది, నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా అని చెబుతున్న వీడియో ఇది. మహాకుంభమేళాలో స్వామి అవిముక్తేశ్వరానంద్పై లాఠీ చార్జ్ అంటూ కొంతమంది ఈ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు.
हमारे भगवान सड़क पर खड़े हुए हैं, उनको भोग राग नहीं लग रहा है।
కానీ ఇది నిజం కాదు. ఈ వీడియో రెండు వేల పదిహేనులో వారణాసిలో జరిగిన నిరసన సమయంలో తీసింది. అప్పట్లో స్వామి అవిముక్తేశ్వరానంద్ గణేష్ విగ్రహ నిమజ్జనంపై నిషేధాన్ని వ్యతిరేకిస్తూ నిరసన చేశారు. అప్పుడు పోలీసులు లాఠీచార్జ్ చేసి కొంతమందిని అరెస్ట్ చేశారు. అందువల్ల రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళాలో జరిగిందనే ప్రచారం తప్పు. ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తాహిర్ హుస్సేన్ రోడ్ షో చేశారని చెబుతూ ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. కానీ ఇది నిజం కాదు. సుప్రీంకోర్టు తాహిర్ హుస్సేన్కి ప్రచారం చేసేందుకు జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి మూడు మధ్య కస్టడీ పీరోల్ ఇచ్చారు. ఎన్నికల ఫలితాల ముందు ర్యాలీ నిర్వహించి తర్వాత జైలుకు తిరిగి వెళ్లిపోయారు. కాబట్టి తాహిర్ హుస్సేన్ ఓడిపోయిన తర్వాత ర్యాలీ నిర్వహించారు అనే ప్రచారం అసత్యం. ఏదైనా సోషల్ మీడియా పోస్ట్ను మేము ఫ్యాక్ట్ చెక్ చేయాలి అనుకుంటున్నారా? అయితే మా వాట్సాప్ నెంబర్కి పంపండి.